Hi everyone, ఏం గుండ్రంగా తిరుగుతుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, మేకపోతులో ఒక భాగం, దానిని తిల్లి అంటారు. ఈ తిల్లి ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. దీనిని ఈ విధంగా రెండు ఘాట్లు ఇటు సైడు బ్యాక్ సైడు పెట్టుకుందాం. కొంచెం కేర్ఫుల్గా పెట్టండి, జాగ్రత్త. దీంట్లో నేను ఉప్పు పసుపు యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ పసుపు యాడ్ చేయండి. నేను బాగా మసాలా పట్టించినట్టు పట్టించాలి. ఈ విధంగా కలుపుకుని స్పోక్ని ఈ విధంగా గుచ్చుతున్నాను, దిగట్లేదు, కొంచెం ప్రెస్ చేయాలి గట్టిగా. ఈ విధంగా తీసుకున్నాక ఒక స్టవ్ ఆన్ చేసి ఆ స్టవ్ పై ఈ విధంగా మనం హీట్ చేసుకోవాలి. కొంచెం టైం పట్టిద్ది. దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోవాలి. దాన్ని కట్ చేస్తే బ్లడ్ బ్లడ్గా వచ్చింది, కానీ ఈ విధంగా చేస్తే చాలా మంచిది హెల్త్కి. ఇది బ్యాక్ పెయిన్ అంటూ ఉండే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. చాలామందికి బ్యాక్ పెయిన్స్ వస్తాయి. ఇది ఒక్కరే తింటే బ్యాక్ పెయిన్ పోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు చాలా టేస్టీగా అనిపించిద్ది. కానీ బ్యాక్ పెయిన్ సమస్య చిటికెలో మాయమైపోద్ది. చూడండి, డ్రై అయిపోతుంది. అది కాల్చే కొద్దీ కొంచెం చిన్నదిగా అయిపోతూ ఉంటుంది. నేను ఇక్కడ స్టీల్ కమ్మి లాంటిది యూజ్ చేస్తున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, అలా స్పూన్తో అయినా మనం కాల్చుకోవచ్చు. ఈ విధంగా కాలిపోయినాక దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకుందాం. చూడండి ఎంత డ్రై అయిపోయిందో దాంట్లో.
దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చాలా మంచిది హెల్త్కి. ఇది బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అంటూ ఉండదు. ఒక్కసారి ట్రై చేయండి. మీకు బ్యాక్ పెయిన్ అంటూ వచ్చిందంటే ఈ విధంగా చేసుకొని తినండి వితౌట్ ఆయిల్. నేను దీన్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఈ విధంగా ప్లేట్లో సర్వ్ చేసుకున్నాక నేను కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను కొంచెం టేస్ట్కి. రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకోండి. బ్లాక్ పెప్పర్ కూడా యాడ్ చేస్తున్నాను. చాట్ మసాలా. ఇది స్నాక్స్గా కూడా ఉపయోగపడుతుంది. హాఫ్ లెమన్. ఇది స్నాక్స్ ఈవినింగ్ టైంలో కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీ బాగా ఉంటుంది. ఈసారి ట్రై చేయండి, చిన్నపిల్లలు కూడా తింటారు. ఈ విధంగా ట్రై చేయడం వల్ల నేను గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను. మన తిల్లి రెడీ. ఈ విధంగా చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.